నేను బోధకురాలును కాబోతున్నాను,
I am going to teach. I am going to be a teacher in the upcoming year.
నేను బోధకుణ్ణి కాబోతున్నాను
I am going to a preacher in the next upcoming year.
అనుకున్న వాళ్ళందరూ ఒకసారి చెప్పండి హల్లెలూయా, hallelujah.
Those who believe say hallelujah, hallelujah.
అనేకులకు నేను దేవుని యందు భయము భక్తి నేర్పించబోతున్నాను.
I am going to teach many people the fear of the Lord.
దినములు కొన్ని క్షేమముగా ఉండని,
May the days are good.
దినములు కొన్ని సంతోషకరంగా ఉండని.
May the days are happy.
ప్రతి సంవత్సరంలో కూడా ఇవి రెండు వస్తాయి మనకు.
In every year we will face this.
కొన్ని సంతోషంగా ఉంటాయి, కొన్ని దుఃఖకరంగా ఉంటాయి దినములన్నీ కూడా.
Few days will be happier and few days will be very sad.
మనం ఏ సంవత్సరం తీసుకున్నా
If you take any year,
అందులో కొన్ని సంతోషాల దినములు ఉన్నాయి, కొన్ని బాధ కలిగించిన దినాలు ఉన్నాయి.
in that year few days will be happiest days and few days sad days.
ఎక్కువగా బాధించిన దినాలే ఉండొచ్చు.
Many days will be of the negative days, that means sad.
ఎందుకంటే వారం రోజులలో 6 రోజులు కష్టపడాలి, ఒక్కరోజు రెస్ట్ తీసుకుంటాం మనం.
Because we work 6 days and we'll take 1 day rest.
ఎందుకు అని అంటే ఇప్పుడు మనం ఏమైనా జాబ్ చేసినా సరే 1 డే లీవ్ ఇస్తారు, 6 రోజులు పని చేయించుకుంటారు మనతో.
Wherever we work, we will get only 1 day leave apart from the whole week.
అంటే కష్టపడిన ఎక్కువ దినాలా, సుఖపడేది ఎక్కువ దినాలా?
The working days are greater than the leave, the holidays.
అంటే కష్టపడే ఎక్కువ దినాలు, సుఖపడే చాలా తక్కువ రోజులు.
The whatever that we faced, that means we took the rest only for the 1 year and we worked for the 6 days.
కాబట్టి ఇట్లా మనం సంవత్సర కాలంలో చూస్తే అంటే మనం ఒక 52 వారాలు సుఖంగా ఉండొచ్చు, అంటే రెస్ట్గా ఏం పని చేయకుండా ఉండొచ్చు అంతే.
Only for the 1 year we could say that only 52 days we got some leisure.
మిగతా Balance days అన్నీ కూడా మనం చాలా కష్టపడిన దినాలే.
The rest of the days we worked so hard.
ఇప్పుడు రాబోయే 2024లో మనకు ఒక 200 దినాలు సుఖపడే దినాలు ఉంటాయంటారా?
Do you expect that in the upcoming year, do you get 200 holidays?
ఉంటాయా మనకు?
Do you have? Do you expect that?
చాలా కష్టం, అవకాశం లేదు.
That is impossible.
మనం కష్టపడాల్సిన దినాలే మళ్ళీ ముందట వస్తున్నాయి.
The same working days are to become.
Leaves చాలా తక్కువనే ఉంటాయి మళ్ళీ.
And the leaves will be very less again.
ఎంత ఉన్నా కానీ 50 60 లీవ్స్ ఉంటాయి అంతే.
Very 50 or 60 you will get.
మిగతా దినాలు ఎక్కువ, అందులో కూడా ఎక్కువ కష్టపడే దినాలే ఉంటాయి.
The rest of the days will be working days.
కానీ ఈ సంవత్సరమైనా ఇప్పుడు రాబోయే సంవత్సరమైనా
Whether it be the present year or the upcoming year,
మనలో ఒక చిన్న చేంజ్ వస్తుంది.
there is something change will occur in our life.
మనం రావాలి.
That should come.
దేవుని యందు భయభక్తులు నేను నేర్చుకున్నాను, ఇప్పుడు నేర్పేవాడను కాబోతున్నాను. అదే మన లోపల రావాల్సిన మార్పు.
So as we have learned the word of God, and we have to become the preacher of the God.
నన్ను కొంతమంది రక్షణలోకి నడిపించారు, ప్రార్థనలోకి నడిపించారు. ఈ రాబోయే సంవత్సరంలో నేను ఇంకో కొంతమందిని రక్షణలోనికి ప్రార్థనలోనికి నడిపించబోతున్నాను. నడిపించే వాడనుగా నేను తయారవుతాను అనుకోవాలి మనం.
Few people have helped us to be in salvation, and I have to become a person to make the other people to get salvation.
కాబట్టి ఇక మనకు సమయం ఎక్కువ లేదు.
So we have no time now.
ఒకసారి మనం చదువుకున్న మూలవాక్యాన్ని మరొకసారి చదువుకుందాం.
Come and let's read the key verse.
జ్ఞాని అయిన సొలొమోను, రాజైన సొలొమోను, ప్రవక్త అయినటువంటి సొలొమోను చెబుతున్న మాటను మనం గమనించుదాం.
The wise Solomon was saying in the book of Ecclesiastes,
12వ అధ్యాయము 13వ వచనంలో మనం చూద్దాం.
chapter 12 and verse number 13.
ఇక్కడ ఇదంతా వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుండవలెను, మానవ కోటికి ఇది ఏ విధి.
Here is saying, let us hear the conclusion of the whole matter. Fear God and keep his commandments, for this is the whole duty of man.
అందుకే 12వ అధ్యాయం 2వ వచనంలో చెబుతాడు,
That's why in the chapter 12, chapter 2nd verse it says,
తేజస్సునకును సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మక ముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరల రాకముందే నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము.
here the Lord says here, while the sun or the light or the moon or the stars be not darkened, nor the clouds return after the rain.
ఇక్కడ బాల్య దినములందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము.
Remember now, in the first verse it is there. Remember now thy creator in the days of the youth.
ఇక్కడ బాల్య దినములందే సృష్టికర్తను మనము గుర్తుకు తెచ్చుకోవాలి అంటున్నాడు.
In the days of our youth, we have to remember our Lord.
ఇది సొలొమోను చెబుతున్న మాట.
It is the words are told by King Solomon.
జ్ఞాని అంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు అని మనము సామెతల్లో చదువుకున్నాం.
The wise man means the person who is having the fear of the Lord, that is called wise man.
సొలొమోను జ్ఞాని అని పిలిపించుకుంటున్నాడు.
Solomon was called as wise Solomon.
ఆయన ఎందుకు జ్ఞాని అయ్యాడంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు గనుక జ్ఞాని అయ్యాడు.
Why he has become wise? Because he was having the faith or the fear of the Lord.
12వ అధ్యాయం 9వ వచనం చూడండి.
You can see the verse number 9 also.
ప్రసంగి జ్ఞాని అయి ఉండెను, అతడు జనులకు జ్ఞానము బోధించెను అంటున్నాడు.
And moreover, because the preacher was wise, he still taught the people knowledge.
ఆయన చెప్తున్నాడు, అతడు జ్ఞాని అయి ఉండెను, అతడు జనులకు జ్ఞానము బోధించెను అంటున్నాడు.
Here saying the King Solomon was the preacher, and he was wise, and he taught the people knowledge.
అయితే ఇప్పుడు మనము కూడా రాబోయే 2024వ సంవత్సరం మనము జ్ఞానులమవుదాం. జ్ఞానాన్ని ఇతరులకు, జ్ఞానము లేని వారికి బోధించుదాం.
So we also should become the preachers, and we should preach the people knowledge.
మనకు మిగిలేది ఇదే.
Only this thing will be left for us.
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడమే జ్ఞానానికి మూలం. మనకు కావలసింది కూడా ఇదే, మనకు మిగిలేది కూడా ఇదే.
Only fear of the Lord is the beginning of wisdom. Only this will be left, or this will remain with us.
గనుక మనము మరి దేవుని సన్నిధానంలో కొద్దిసేపు ఆయనను స్తుతించి, ఆయనను ఘనపరిచి మనము నూతన సంవత్సరంలోనికి మనము అడుగు పెడదాం.
So come, we all worship the Lord by entering into the new year.
కనుక దేవుడు మనకు సహాయము చేయునుగాక, దేవుడు మనలను దీవించునుగాక.
May Lord help us and may Lord bless us.
కనుక ఒకసారి మనమందరం కూడా ప్రార్థన చేసుకుందాం రండి.
Let us all pray once.
గడిచిన సంవత్సరంలో మనం దేవునికి మాటిచ్చి తప్పిన విషయాలు ఎన్నో ఉన్నాయి.
In the past year, in the previous year, there are many things that we have given word to our Lord and we have forgotten it.
మనం దేవునికి ఒకవేళ గాయపరుచుంటే,
If we have made God to weep by our deeds, if you have made Lord to cry about our deeds or our behavior,
బాధపరుచుంటే, దేవుణ్ణి మనం ఇబ్బంది పెట్టుంటే,
if you have made Lord to be sad in the previous year,
ఒకవేళ ఆయన మాట వినకపోయి ఉంటే,
if we didn't hear to His word,
మనము ఈ 2024లో ఆయన మాట విని బ్రతుకుతాం.
but now in the upcoming year we have to obey Him and live.
2023లో చేయని పనులన్నీ మనం 2024లో చేయడానికి మనము సమాయత్తమవుదాం.
Whatever we haven't done in the year of previous year, we have to be get ready to do the same thing in the 2024.
దేవుడు సంవత్సరమును దయా కిరీటముగా మనకి ఇవ్వబోతున్నాడు.
God is giving the year as a crown.
నూతన కార్యాలు దేవుడు నూతన సంవత్సరంలో మన జీవితంలో చేయబోతున్నాడు.
God is going to do new things or new works in the days to come.
నూతన ఆశీర్వాదములు దేవుడు ఇవ్వబోతున్నాడు.
God is going to give new blessings in the upcoming year.
నూతన ఫలములు దేవుడు ఇవ్వబోతున్నాడు.
God is going to give new fruits in our.
నూతన అభిషేకం దేవుడు ఇవ్వబోతున్నాడు.
God is going to give new anointing.
మనము దేవుని నుండి ఏది పొందుకోవాలన్నా దేవుని యందు భయభక్తులు ఖచ్చితంగా కలిగి ఉండాలి మనం.
Whatever we have to get from God, but we should have the fear of the Lord. Then only we can get.
కనుక రండి, మనమందరం కూడా మోకరించి దేవుని దగ్గర మనం ప్రార్థన చేసుకుందాం.
So that's why we come and let's kneel down before God.
ప్రభువా, గడిచిన సంవత్సరంలో నేనేమైనా నీ ఎదుట దోషం చేసుంటే నన్ను క్షమించు తండ్రి.
Oh Lord, forgive me if I have done any mistakes or any shortcomings in the previous year.
నాలో ఉన్నటువంటి పాపములు ఏమైనా ఉంటే దయతో నా కొరకు ఈ లోకంలో జన్మించావు నీవు.
Blood. You have born for me in this world.
నా కొరకు నువ్వు చనిపోయి తిరిగి లేచావు.
You have died for me and rose again.
నా కొరకే పరలోకం వెళ్ళావు గృహాన్ని సిద్ధపరచడానికి.
You have went to the heaven and you are preparing a house for me in the heaven.
త్వరలో నా కొరకు రాబోతున్నావు, సంఘం కొరకు రాబోతున్నావు.
You are coming for me for the second time. You are coming for the church for the second time.
నువ్వు వచ్చేసరికి నువ్వు కోరుకున్నట్టుగా నేను తయారు కావాలి.
I have to be get ready for your second coming.
నాలో నువ్వు ఎంత భయభక్తులు కలిగి ఉండాలని కోరుకుంటున్నావో అంతగా నేను తయారవునా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah, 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 hallelujah.
అందరము ప్రభువును మనం స్తుతించుకుందాం. దేవుని దగ్గర మనం ప్రార్థన చేసుకుందాం.
Let us all worship. Let us all praise His name.
hallelujah, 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 hallelujah,
Hallelujah, hallelujah, hallelujah, hallelujah, hallelujah.
hallelujah, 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 hallelujah.
Hallelujah, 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 hallelujah.
తండ్రి నీకు వందనాలు, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా.
స్తోత్రములు, స్తోత్రములు. రబరషడదడిగిడాయిడి రబాదరషుకుదిగిదా రబరంతరాయిడి రబాదరషుకుదిగిదా. హల్లెలూయా, హల్లెలూయా. నూతన సంవత్సరములో నన్ను నూతనముగా దీవించబోతున్నందుకు వందనాలు తండ్రి నాయనా. అయ్యా, విద్యార్థిగా ఉన్న నన్ను గురువుగా చేయబోతున్నందుకు వందనాలు తండ్రి నాయనా. నేర్చుకున్న వాడనుగా ఉండబోతున్న నన్ను నేర్పేవాడనుగా నన్ను మలచబోతున్నందుకు నీకు వందనాలు తండ్రి అని ప్రభువును మనం స్తుతించుకుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. తండ్రి నీకు వందనాలు, ప్రభువా నీకు స్తోత్రములు, ప్రభువా నీకు స్తోత్రములు. హల్లెలూయా, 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 హల్లెలూయా. తండ్రి నీకు వందనాలు, ప్రభువా నీకు స్తోత్రములు, ప్రభువా నీకు స్తోత్రములు, ప్రభువా నీకు స్తోత్రములు నాయనా. హల్లెలూయా, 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 హల్లెలూయా. మనమందరం కూడా మన హృదయంలో ఒక నూతన తీర్మానం చేద్దాం. మనమందరం కూడా మన జీవితంలో ఒక నూతన తీర్మానం చేద్దాం. ఇదిగో ప్రియులారా, మరి గడిచిన పాత సంవత్సరం గతించిపోతుంది, నూతన సంవత్సరం రాబోతుంది. మన జీవితంలో అనేక నూతన కార్యాలు జరగాలి, నూతన విషయాలు జరగాలి. తండ్రి నీకు వందనాలు, వందనాలు, వందనాలు. మనము ఆత్మీయ జీవితంలో మరొక మెట్టెక్కాలి. వినువారముగా కాక బోధించు వారముగా కావాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా.